Karimnagar ఎంపీగా బోయినపల్లి వినోద్ కుమార్ను ఆశీర్వదించాలంటూ ఆయన సతీమణి డాక్టర్ మాధవి ప్రచారంలో దూసుకుపోతున్నారు. తాజాగా సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం దాచారం, లక్ష్మీపూర్, వడ్లూరు గ్రామాల్లో ఆమె ప్రచారాన్ని నిర్వహించారు. ఉపాధి హామీ పనులను చేస్తున్న వారి వద్దకు వెళ్లి ఎంపీగా వినోద్ కుమార్ చేపట్టిన అభివృద్ధి పనులను వివరించి మరోసారి ఆశీర్వదించాలని కోరారు. ఈ ప్రాంత సమస్యలపై గలమెత్తేది కేవలం వినోద్ కుమార్ మాత్రమేనని, ఇతరులెవరు గెలిచినా పార్లమెంటులో మన గలం వినిపించదన్నారు.
అడగడానికి మీ మనిషి వినోద్ కుమార్ తెలంగాణ నాయకుడు, ఓన్లీ తెలంగాణ కోసమే కొట్లాడతాడు. బీజేపీ గవర్నమెంట్ అయినా కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా దేశం మొత్తం మూయి ఉంది. వాళ్ళు ఒక మాట మాట్లాడితే ఇది కావాలని అడిగితే దేశం మొత్తం మీదకి ఇవ్వాలా అని అనుకోవాలి కదా. మా వేరే నాయకులు అట్లా హామీ చేయలేరు. ఒక తెలంగాణకి ఇస్తాం, ఆ రాష్ట్రానికి ఇవ్వలేమన్నారు. ఇప్పుడు రైతు బీమా అనేది, రైతు బంధు అనేది ఏ దేశ దేశంలో ఏ రాష్ట్రంలో లేదు. మనకిచ్చిండు కేసీఆర్. ఎందుకు ఇచ్చిండంటే మన తెలంగాణోడు కాబట్టి, నా తెలంగాణకు నేను ఇచ్చుకుంటే నువ్వేంద్రబాయ్ అడిగేది అని తెలంగాణ ఓడు కాబట్టి ఇచ్చిండు. వేరే రాష్ట్రాల్లో లేనే లేదమ్మా. చాలా మంది వేరే రాష్ట్రాల నుంచి వచ్చి నా ఫ్రెండ్స్, అయ్యో మీకు రైతు బంధు ఉందా, రైతు బీమా ఉందా అని ఆశ్చర్యపోయినారు. కానీ అట్లనే మన తెలంగాణ నాయకుడు వస్తే మన కోసం కొట్లాడతాడు, మన బాధలేమో ఆయనకు తెలుసు కాబట్టి.